ప్రముఖ తమిళ సినిమా నటుడు రాజేష్ అనారోగ్యంతో కన్నుమూశారు. 40 ఏళ్లకు పైగా సినీ రంగంలో సేవలందించిన ఆయన, 150కి పైగా చిత్రాల్లో నటించారు. ఆయన మరణం సినీ ప్రముఖులను కలచివేసింది. నటుడు రాజేష్ మరణం. నటుడు రాజేష్ ఈరోజు ఉదయం అనారోగ్యంతో కన్నుమూశారు. 150కి పైగా తమిళ సినిమాల్లో నటించిన ఆయన, 40 ఏళ్లకు పైగా నటుడిగానే కాకుండా డబ్బింగ్ ఆర్టిస్ట్గా, రచయితగా కూడా సినీ రంగంలో కొనసాగారు. తమిళంతో పాటు తెలుగు, మలయాళం వంటి భాషల్లోనూ నటించారు. ఆయన మరణం తమిళ సినీ పరిశ్రమకి తీరని లోటు. రాజేష్ మరణానికి సినీ, రాజకీయ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. రజనీకాంత్ తన ఎక్స్ ఖాతాలో, నా ఆప్తమిత్రుడు, నటుడు రాజేష్ అకాల మరణం నన్ను దిగ్భ్రాంతికి గురిచేసింది. చాలా బాధగా ఉంది. మంచి మనిషి. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలి. ఆయన కుటుంబ సభ్యులకు, స్నేహితులకు నా ప్రగాఢ సానుభూతి అని పోస్ట్ చేశారు. కన్నీ పరువతిలే సినిమాతో హీరోగా పరిచయమై 150కి పైగా సినిమాల్లో నటించి, 40 ఏళ్లకు పైగా సినీ రంగంలో కొనసాగిన రాజేష్ గారి మరణం బాధాకరం. తమిళంతో పాటు మలయాళం, తెలుగు సినిమాల్లోనూ నటించి, డబ్బింగ్ ఆర్టిస్ట్గా, రచయితగా, టీవీ నటుడిగా తనదైన ముద్ర వేశారు. ఆయన మరణం తమిళ సినీ పరిశ్రమకి, అభిమానులకు తీరని లోటు. ఆయన కుటుంబ సభ్యులకు, సినీ పరిశ్రమకి, అభిమానులకు నా సంతాపం. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. నటుడు రాజేష్ మరణానికి దర్శకుడు, నటుడు, నిర్మాత, తమిళనాడు సినీ నిర్మాతల సంఘ అధ్యక్షుడు టి. రాజేందర్ సంతాపం తెలిపారు. రాజేష్ గొప్ప నటుడు, ప్రత్యేకత కలిగిన వ్యక్తి, బహుముఖ ప్రజ్ఞాశాలి, మంచి మనసున్న వ్యక్తి. ఆయన లేరన్న వార్త బాధాకరం. ఆయన కుటుంబ సభ్యులకు, సినీ పరిశ్రమకి, అభిమానులకు నా సానుభూతి. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. 1949లో తిరువారూర్ జిల్లాలోని మన్నార్గుడిలో జన్మించిన రాజేష్, తన కెరీర్ను స్కూల్ టీచర్గా ప్రారంభించారు. 1974లో అవల్ ఒరు తొడర్కథై అనే సినిమాలో చిన్న పాత్రలో నటించే అవకాశం రాజేష్కు లభించింది. ఆ తర్వాత 1979లో విడుదలైన కన్నీప్పరువత్తిలే అనే సినిమాలో హీరోగా నటించే అవకాశం వచ్చింది. తెలుగులో ఆయన బంగారు చికల, చాదస్తపు మొగుడు, మా ఇంటి మహారాజు లాంటి చిత్రాల్లో నటించారు. నటుడు రాజేష్ మరణం తమిళ సినీ పరిశ్రమకు తీరని లోటు. ఆయన కుటుంబానికి, అభిమానులకు మా ప్రగాఢ సానుభూతి. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాం.